రాత్రి గీతములు నవంబర్ 23. మార్గమున ఏటి నీళ్లు పానము చేసి ఆయన తల ఎత్తెను. కీర్తనలు 110:7. మన గొప్ప ప్రభువగు యేసుక్రీస్తు పరలోకం నుండి వచ్చి ఉండిన అనుభవమును నది నీళ్లు పానము చేసి తాను పొందిన శ్రమల చేత, తాను సహించిన కార్యముల చేత జ్ఞానమును పొందుకుని తద్వారా దేవుని యందు తనకు గల విశ్వాసమును అప్పట్లో రుజువు పరచుకొనవలసిన ఆవశ్యకత ఉండిన ఎడల, అదే విధముగా ఆయన శరీరములోని సభ్యులందరూ ఆయనతో పాటు పరలోక రాజ్య ఆశీర్వాదములు అనగా మహిమ, ఘనత, అమరత్వము, దైవిక స్వభావమును పంచుకొనుటకు నిరీక్షించినట్లయితే వారును మార్గమున ఏటి నీళ్లు పానము చేయవలసిన సమయము సమాన ఆవశ్యకత ఉన్నదని మనము గ్రహించుచున్నాము. మన ప్రియుడైన గురువైన యేసుక్రీస్తు ఏటి నీళ్లు పానము చేయవలసిన సమయం వచ్చినప్పుడు ఆయన దాన్ని త్రాగెను. ఆ సమయము గడిచిపోయెను. అయినను ఆ సంఘటనలను, దాని నుండి పాఠములు మనల్ని ఉత్సాహపరచునట్లుగా పరిశుద్ధ గ్రంథమందు మనకు ముందుగా ఉంచబడి ఉన్నది. దేవుని రాజ్యమునకు మనము సిద్ధపడుటకు అవసరమైన పాఠములను నేర్చుకొనవలసిన మరియు అనుభవము గల ఏటి నీళ్ళని మనము త్రాగవలసిన సమయం ఇదియే. అనుభవములను ఏటి నీళ్ళని మనము రుచి చూచినంత మాత్రాన చాలదు. అనగా ఏదో కొంత విధేయత నేర్చుకుని ఉన్నాము, కొన్ని శోధనలను సహించాము, కొన్ని సందర్భాల్లో మనము శ్రమపడి దాని ద్వారా కొంత వినయమును నేర్చుకొని ఉన్నామంటే సరిపోదు. తండ్రి, నా చిత్తము కాదు మీ చిత్తమే జరగనిమ్ము అని ఆనందముగా మనము చెప్పగలిగినంత వరకు మనము విడువక అనుభవము గల ఏటి నీళ్ళని త్రాగుచూనే ఉండవలెను. మనము మార్గమున ఏటి నీళ్ళని పానము చేయని ఎడల యేసు ప్రభువు గారి మహిమలో మనకు పాలు లేదు. Reprint number 2936.
ఈరోజు మన డీప్ డైవ్ను కీర్తనల గ్రంథం 110.7తో మొదలు పెడదాం. మార్గమున వాగులోని నీళ్లు త్రాగును, కావున తల ఎత్తును. వినడానికి చాలా మామూలుగా ఉంది కదండి ఈ వాక్యం. దారిలో వెళుతూ నీళ్లు తాగడం, అంతకన్నా ఇందులో ఏముంది అనిపిస్తుంది. కానీ మన చేతిలో ఉన్న ఈ మూల గ్రంథం ప్రకారం ఈ చిన్న వాక్యంలో ఒక చాలా లోతైన అర్థం దాగి ఉంది. అసలు ఈ వాగు దేనికి సంకేతమంటారు?
మీరు చెప్పింది నిజం. ఇది పైకి కనిపించేంత సులభం కాదు.
ఈ సోర్స్లో నన్ను బాగా ఆకట్టుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ వాగు అంటే అక్షరాల నీళ్లు కాదు. అది జీవితంలో ఎదురయ్యే అనుభవాలు, కష్టాలు, ఆ పరీక్షలకు ఒక శక్తివంతమైన రూపకం. మన మూల గ్రంథం ఈ ఆలోచనను నేరుగా యేసుప్రభు ప్రయాణానికి అనువహిస్తుంది.
ఓ!
అవును, ఆయన తన మార్గంలో ఈ అనుభవాల వాగు నుండి త్రాగాడని ఇది వివరిస్తుంది.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకొక ప్రశ్నొస్తుంది. ఆయన స్వర్గం నుండి వచ్చినప్పుడు ఆయనకు ఈ అనుభవాలెందుకు అవసరం? అంటే ఆయన ఇప్పటికే పరిపూర్ణుడు కదా. ఈ వాగు నుండి త్రాగడం ఆయనకు ఏమి నేర్పించింది?
అద్భుతమైన ప్రశ్న. ఈ సోర్స్ సరిగ్గా ఇదే పాయింట్ను నొక్కి చెబుతోంది. ఆయనకు ఇది అవసరం. ఎందుకంటే తాను అనుభవించిన వాటి ద్వారానే, అంటే ఆ కష్టాల ద్వారానే విధేయతను నేర్చుకున్నాడు.
విధేయతనా?
అవును. ఇది కేవలం జ్ఞానం సంపాదించడం లాంటిది కాదు. ఇది సహనాన్ని పెంపొందించుకోవడం, దేవునిపై తన సంపూర్ణ విశ్వాసాన్ని నిరూపించుకోవడం. ఒక రకంగా చెప్పాలంటే ఈ కష్టాల ద్వారానే ఆయన నాయకత్వం పరిపూర్ణమైంది.
అంటే ఈ అనుభవం ఆయన ప్రయాణంలో ఒక తప్పనిసరి భాగమన్నమాట.
తప్పనిసరి భాగం, కరెక్ట్.
అయితే ఇక్కడే నాకు మూల గ్రంథంలో ఒక ముఖ్యమైన మలుపు కనిపించింది. ఈ నియమం కేవలం ఆయనకు మాత్రమే పరిమితం కాదు కదా?
అస్సలు కాదు.
ఇది ఆయన అనుచరులకు కూడా వర్తిస్తుందని చాలా బలంగా చెప్పబడింది.
ఖచ్చితంగా. సోర్స్ ప్రకారం ఇది అసలైన కీలక విషయం. ఆయన అనుచరులు, అంటే ఆ శరీరంలోని సభ్యులు కూడా తమ మార్గంలో అదే వాగు నుండి త్రాగాలి.
ఎందుకు? దాని వెనుక ఉన్న కారణమేమిటి?
ఎందుకంటే భవిష్యత్ రాజ్యంలో వారు పొందబోయే మహిమ, ఘనత, అమరత్వం ఇలాంటి గొప్ప ఆశీర్వాదాలున్నాయి కదా.
అవును.
వాటిలో పాలు పొందడానికి ఇదొక తప్పనిసరి మెట్టు. అంటే వర్తమానంలోని బాధలు భవిష్యత్ ఆశీర్వాదాలకు దారితీస్తాయని ఈ పఠనం చాలా స్పష్టంగా చెప్తోంది.
అయితే భవిష్యత్ ఆశీర్వాదాల కోసం ఇప్పుడు కష్టపడాలి అనే ఆలోచన కొంతమందికి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు కదా. దీన్ని కేవలం భరించడంగా కాకుండా ఒక యాక్టివ్ ప్రాసెస్గా ఎలా చూడాలి? దాని గురించి ఈ సోర్స్ ఏమైనా చెబుతుందా?
చెబుతుంది. ఇక్కడే రుచి చూడటం మరియు త్రాగడం మధ్య ఉన్న తేడాను ఈ సోర్స్ హైలైట్ చేస్తుంది. చాలా ఆసక్తికరమైన పాయింట్ ఇది.
ఓ!
ఇది కేవలం కష్టాలను భరించడం కాదు, వాటిని పూర్తిగా స్వీకరించి వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. అంటే అంతగా త్రాగుతూనే ఉండాలి అని చెప్తుంది.
ఎంతవరకు త్రాగాలి?
తండ్రి, మా చిత్తము కాదు, నీ చిత్తమే నెరవేరునుగాక అని సంతోషంగా చెప్పగలిగే మానసిక స్థితికి.
ఆ స్థితికి చేరుకునేంతవరకు. ఇదొక నిరంతర పరివర్తన ప్రక్రియ. అలాగా. అంటే ఇది మన వైఖరికి సంబంధించిన విషయమన్నమాట. సరే, మరి ఈ దారిలో వెళ్లకూడదని నిర్ణయించుకుంటే ఏమవుతుంది? అలా చేయని వారి పర్యవసానాల గురించి కూడా ఏమైనా ప్రస్తావన ఉందా ఈ సోర్స్లో?
ఉంది, చాలా క్లియర్గా ఉంది.
ఈ మార్గంలో అనుభవాల వాగు నుండి త్రాగకపోతే వాళ్ళు రాబోయే మహిమలో పాలు పంచుకోలేరు అని ఈ పత్రం హెచ్చరిస్తుంది. దీన్ని ఒక ఆప్షన్గా కాకుండా ఒక ఆవశ్యకతగా చూపిస్తుంది.
అంటే మినహాయింపులు లేవంటారా?
లేవనేది సోర్స్ ఉద్దేశం. వారు ఆ ఉన్నతమైన బహుమానాన్ని కోరుకుంటే ఈ మార్గంలో ప్రయాణించి తీరాలి.
కాబట్టి ఈ డీప్ డైవ్ నుండి మనం గ్రహించాల్సిన ప్రధాన సందేశమేమిటంటే, భవిష్యత్ రాజ్యం కోసం సిద్ధపడటమంటే కేవలం ఎదురుచూడటం కాదు, వర్తమానంలోని పరీక్షలను, అనుభవాలను చురుకుగా స్వీకరించి వాటి నుండి విధేయత, సహనం ఇలాంటి గుణాలను నేర్చుకోవడంతో ముడిపడి ఉంది.
సరిగ్గా చెప్పారు. ఈ మూలగ్రంథం ఒక ఆసక్తికరమైన ముగింపిస్తుంది. యేసు ప్రయాణం ముగిసిందని చెబుతుంది. ఆయన వాగులో త్రాగే సమయం గడిచిపోయింది.
ఓకే.
కాని ఆయన అనుచరుల ప్రయాణం ఇంకా కొనసాగుతోందని గుర్తుచేస్తోంది. ఇప్పుడు మనం త్రాగవలసిన సమయం. ఇది మనల్ని ఒక లోతైన ఆలోచనలో పడేస్తుంది. భవిష్యత్ మహిమకు అనుభవమే మార్గమైతే, ఆ అనుభవాన్ని కేవలం రుచి చూడటం మరియు దాని నుండి నిరంతరం త్రాగటం, ఈ రెండిటి మధ్య ఉన్న వ్యత్యాసం ఒక వ్యక్తిగత ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది?